ఎవలే ఫోన్లా?
మా తమ్ముడు అత్తమ్మా.
తమ్ముడైతే ముద్దు పెడతారు, కన్ను కొడతారానే?
ఏంది, నేను కన్ను కొట్టినా? నేను ముద్దు పెట్టినా? ఏందత్తమ్మా నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది ఎక్కడ కాదు, దీనికి పిచ్చి లేచింది.
ఎట్లా కనబడతానా చెప్పు.
ఓ పోరి, రోగం గిట్లా పుట్టిందా, గత్తర లేచిందే? నాకు కన్ను కొడతాను, నాకు ముద్దు ఇస్తాను, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే?
నేనా?
మరి ఎవరు నేనా?
నువ్వు మంచిగున్నావు కావచ్చు, అందుకే కన్ను కొడుతుంది.
అవ్వ వచ్చిన అన్నాలం పాడగాను, నేను నచ్చుడైందే, నాకు కన్ను కొట్టుడైందే? నువ్వు మంచిగా నువ్వు నోర్మి నీ అవ్వ.
మా ముసలోడు సాకముందు గట్టి కొట్టేది కన్ను నాకు.
ముసలిదానా నోర్మి, కొత్తగా వచ్చిన పిల్ల ఎవరి ముందట ఏమంటే తెలుస్తలేదు నీకు.
నేనేమన్నా మా ముసలోడు గట్టి చేస్తాడని చెప్పిన.